అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ఇది అమృత వ్లాగ్స్ కొత్త ఛానల్ అండి. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫ్లిప్కార్ట్ లో అయితే ఆర్డర్ పెట్టానండి 3 లీటర్స్ కుక్కర్ వచ్చేసి. అయితే ఇది మనకి ఈ రోజే డెలివరీ అయింది. జస్ట్ నేను పెట్టి 1 డేనే అయింది. మనకి డీల్స్ ఉంటాయి కదండి, మామూలుగా టెలిగ్రామ్ ఛానల్లో డీల్స్ అని ఉంది. ఆ ఛానల్లో నేనైతే జాయిన్ అవ్వడం జరిగింది. మామూలుగా డీల్స్ ఏమైనా వచ్చినప్పుడు ఆర్డర్ పెట్టుకోవడానికి ఉంటది కదా అని. సో ఆర్డర్ పెట్టుకుంటే మొన్న నైట్ 11కి అయితే ఒకటి కుక్కర్ 3 లీటర్స్ కుక్కర్ 489కి అయితే రావడం జరిగిందండి. వెంటనే ఆర్డర్ పెట్టాను. దాంట్లో 25th delivery అని ఉంది, కానీ నేనైతే నమ్మలేదు మరి వన్ డేలో ఎలా వచ్చేస్తుందని. కానీ ఈ రోజు మార్నింగ్ 11కి అయితే ఇచ్చేయడం జరిగిందండి ఇది. సో ఇది ఒకసారి మీకు కూడా చూపిస్తే మీరు కూడా ఆర్డర్ పెట్టుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరైతే ఆర్డర్ పెట్టుకోండి. ముఖ్యంగా ఇది మా ఇంట్లో కుక్కర్ అయితే బాగా పాడైపోయింది, అందువల్లే ఆర్డర్ పెట్టాను. యాక్చువల్ గా బయట తీసుకుందాం అనుకున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ అండి. స్టెయిన్లెస్ స్టీల్ 500కే అంటే నాకే ఆశ్చర్యం వేసింది. బయట స్టెయిన్లెస్ స్టీల్ 3 లీటర్స్ కూడా మనకి దగ్గర దగ్గరగా 1000 అయితే ఉందండి. సో అందువల్లే నేనైతే ఇలా డీల్స్ దానిలో ఆర్డర్ పెట్టడం అయితే జరిగింది. ఇంకా చాలా వస్తున్నాయండి అందులో ఆఫర్స్, కానీ మనకి అవసరం లేకపోతే నేనైతే ఆర్డర్ పెట్టను ఏదైనా సరే. ఇదైతే అవసరం అని చెప్పేసి ఆర్డర్ పెట్టడం జరిగింది. ఇది కంపెనీ కుక్కర్ అండి. ఇది కూడా మనకి చూస్తే మీరు పెంగ్విన్ కంపెనీ నుంచి వచ్చింది స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్. మరి ఎలా ఉంటుందో అయితే చూడాలి. నీట్ గానే ఉందండి, చాలా బాగుంది. చిన్నగా వాళ్ళు ఏమి డెకరేషన్ కూడా చేయలేదండి. వాళ్ళ ప్యాకెట్ కూడా జస్ట్ ఓన్లీ చిన్నగా అయితే పంపించేశారు. చూస్తుంటే జస్ట్ ఓన్లీ చిన్న లేబుల్ అంటించేసి పంపించేశారు. స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ చాలా నీట్ గా వచ్చింది. రివ్యూలో కొంతమంది 888కి ఆఫర్ పెట్టినప్పుడు కొన్నారండి. 1 ఇయర్ బ్యాక్ అయితే చాలా మంది 888 కి అయితే కొన్నారు. స్టెయిన్లెస్ స్టీల్ ఇది లో ఫ్లేమ్ లో వాడాలని చెప్పేసి ఇక్కడే రాసేసారండి, హైలో అయితే పెట్టకూడదని చెప్పేసి. స్టెయిన్లెస్ స్టీల్ అయితే చాలా చాలా రేట్ ఎక్కువ మామూలుగా. స్టెయిన్లెస్ స్టీల్ మీ అందరికీ తెలిసిందే, మీరు ఒకసారి సెర్చ్ చేస్తే తెలుస్తుందండి. ఇదేమి డూప్లికేట్ కంపెనీ కాదు. ఇక్కడ చూడండి లేబుల్ కూడా ఇచ్చారు. లేబుల్ కూడా ఇవ్వడం జరిగింది పెంగ్విన్ అని. చాలా నీట్ గా అయితే ఉంది. కంపెనీ కుక్కరే, అసలు చాలా అసలు క్లియర్ గా ఉంది. నాకైతే బాగా నచ్చేసింది. ఒకసారి మీరే చూడండి, దీన్ని చాలా నీట్ గా ప్యాక్ చేశారు. దీంట్లో అసలు ధర్మాకోల్ కూడా పెట్టలేదు, చాలా సింపుల్ గా పంపించారు వాళ్ళు. జస్ట్ ఓన్లీ యూజర్ గైడ్ lines ఒకటి పంపించారు. దాంతో పాటు కుక్కర్ కి జస్ట్ ఓన్లీ ఇలా కవర్ చేసి పంపించారు. చాలా నీట్ గా ఉంది. చాలా మంది రివ్యూలో కొంతమంది ఇట్లు ఊడిపోయింది ఇలా వచ్చిందని పెట్టారు, కానీ నాకైతే చాలా నీట్ గా వచ్చిందండి. ఇదిగో చూస్తున్నారు కదా, హ్యాండిల్స్ కూడా వాళ్ళే పెట్టి పంపించేశారు. చాలా నీట్ గా ఉంది. మీకు కూడా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలాగే మన అమృత బిందువులు ఛానల్ ఒకటి ఉంది కదండి, వాట్సాప్ ఛానల్, దానిలో కూడా అయితే లింక్ అయితే పంపిస్తాను. ఇంకా ఫ్యూ ఉన్నాయని అందులో ఉందండి. ఇంకా లింక్ అయితే ఓపెన్ అవుతుంది. నేనైతే ట్రై చేశాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి మీరైతే ఆర్డర్ పెట్టుకొని ట్రై చేయండి. ఇదిగోండి, ఇది 4 మెంబర్స్ కి అయితే సరిపోతుందండి.
ఇంకా అంతకన్నా ఎక్కువ అవ్వదు. మేమైతే రైస్ అయితే కుక్కర్లో తినము, ఓన్లీ పప్పు అవి వండుకోవడానికే. ఇంకా మటన్ అలాంటివి ఉడకవు కదా త్వరగా, సో అందువల్ల కుక్కర్. సో ఇదైతే చాలా చాలా బాగుంది. దీంట్లో నేనైతే మీకు పప్పు వండి కూడా మీకు ఛానల్ అయితే పెడతానండి ఎలా ఉందనేది. ఈ రోజు అయితే ఆల్రెడీ వంట అయిపోయింది. సో దీనిలో వండిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నేనైతే మీకు రివ్యూ అయితే చెప్తానండి. వాడిన తర్వాత కూడా, వాడేటప్పుడు కూడా విజిల్స్ ఏమైనా వాటర్ బయటకు వస్తుందా లేదా అనేది కూడా రివ్యూలో అయితే చెప్తాను. మీకు గనక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇది కావాలి అనిపిస్తే మనకి డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తాను, మీరు ఎక్కడి నుంచి అయితే బై అయితే చేసుకోవచ్చు.